అంబిక లక్ష్మి దగ్గరికి వచ్చి సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, ఏంటే అంత సాధించాను, అంతా అయిపోయింది అని అనుకుంటున్నావా అని అంటే, అప్పుడే వెనకాల ఉండి మొత్తం అంతా చేసేది చేస్తున్నావు కదే, చీకట్లో చేస్తున్నాను, నాకెవ నన్ను ఎవరు కనిపెట్టరు అనుకుంటున్నావు కదా, నీ గురించి మొత్తం తెలిసే నాకు అని అంబిక లక్ష్మిని అంటుంది. అప్పుడే లక్ష్మి ఇలా అంటుంది, అవునా అమ్మా, నా గురించి ఎవరికి తెలియకుండా నేనే చేసేస్తున్నాను అంటున్నారా మీరు? మరి వెనకాల ఉండి మీరేం చేస్తున్నారో నాకు తెలియదు అనుకుంటున్నారా? చేసేదంతా మీరు, నిందలు మాత్రం నాకా అని లక్ష్మి అంటుంది. అనేసరికి అంబిక, ఏయ్ ఏమంటున్నావే, నన్నెందుకు నువ్వు అంటున్నావు అని అంటే, మరి ఇంకెవరిని అనాలమ్మా, ఈ వంద కోట్ల స్కామ్ వెనకాల ఉన్నది నువ్వేనని నాకు తెలియదు అనుకుంటున్నావా? నాకు తెలుసు కదా నువ్వే ఈ వంద కోట్ల స్కామ్ వెనకాల ఉన్నావని అని అంబికతో స లక్ష్మి అంటుంది. ఆ మాట అనేసరికి ఒక్కసారిగా అంబిక, ఏంటే నన్ను మధ్యలోకి లాగాలని చూస్తున్నావా, నన్నెందుకు అంటున్నావు అని అంటే, మీరే కదా ఇదంతా చేస్తున్నారు, నాకు తెలియదు అనుకుంటున్నారా? అంతా తెలుసు, ఈ మాట తెలిసినా నేను ఎందుకు ఊరుకున్నానో తెలుసు కదా మీకు. అయినా ఈ విషయం గురించి విహారీ గారికి చెప్తే ఇప్పటికీ నీ పరిస్థితి ఏంటో మీకు తెలుసు, కానీ మీరు మాత్రం అలాగే ఉంటారు. సరేలే పోనీ అని ఊరుకుంటూ ఉంటే నన్నే అంటున్నారు. వంద కోట్లు స్కామ్ నేను చేశానని చెప్పటానికి నీ దగ్గర సాక్ష్యం ఏముందే, అసలు ఏమీ లేకుండా నన్ను ఎందుకు అంటున్నావు అని అంబిక అంటుంది. అప్పుడు లక్ష్మి ఇలా అంటుంది, వంద కోట్లు చేసింది సాక్ష్యం నా దగ్గర ఉంది కదా, చేసింది మీరే అన్న సాక్ష్యం నాకు తెలుసు అని నా దగ్గర ఉన్నాయి అని అనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది. సాక్ష్యాలు నీ దగ్గర ఉన్నాయా, ఏంటవి అని అంటే, చెప్పమంటారా సాక్ష్యాలు ఏంటో అని అంటుంది. అలా అనేసి సిద్ధార్థ్ ఆ యమునమ్మ గారి నగలు దొంగతనం చేసింది వాడి దగ్గర నుంచి నేను నగలు తీసుకొచ్చాను కదా, వాడే సిద్ధార్థ్, వాడే అసలు వాడికి ముప్పై కోట్లు ట్రాన్స్ఫర్ అయ్యాయి. అప్పుడు నగలు నువ్వే ఇచ్చావు, వాడు నిన్ను కలవటం, నువ్వు వాడికి డబ్బులు ఇవ్వటం ఇవన్నీ నాకు తెలుసు. అందుకని వాడి గురించి ఇది చాలు కదా సాక్ష్యం, చెప్తే సరిపోతుంది కదా, కానీ నేను ఎందుకు నోరు విప్పలేదో తెలుసా అని అనేసరికి ఏ ఒక్కసారిగా అంబిక షాక్ అవుతుంది. అయినా మీరు ఇంత నీచానికి దిగజారుతారా, ఇంట్లో వాళ్ళని బాధ పెడుతూ మీరేం సుఖపడుతున్నారు అని తిడుతుంది లక్ష్మి. అయినా సిద్ధార్థ్ గురించి తెలిసిన సాక్ష్యం సరిపోతుందా, చెప్పమంటారా విహారీ గారికి, చెప్పేస్తానులే అని అంటూ లక్ష్మి అనేసరికి ఒక్కసారిగా అంబిక భయపడుతూ చూస్తూ ఉంటుంది.